హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నన్ను మెసేజ్ చేస్తున్నారు పిల్లల కోసం, వాళ్ళందరి కోరికలు నెరవేరాలి, గాడ్ అందరినీ మీ అందరికీ బ్లెస్ చేయాలి దేవుడని ఆశిస్తున్నానండి. తప్పకుండా అందరికీ అవుతుంది. ఇదైతే నేను ప్రతి వ్లాగ్లోనే చెప్తాను, కంపల్సరీ మీ అందరి కోరికలు తీరుతాయిరా. ఒక్కొక్కరు పెడుతున్నారనమాట శ్రీమంతం, నేను నాకు ఇలా చెయ్యాలి. అది అది నిజంగా శ్రీమంతం అంటే ఒక డ్రీమ్. నాకైతే శ్రీమంతం ఒక డ్రీమేనండి. ఎందుకంటే నాకు శ్రీమంతం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఎక్కువ గాజులు వేయడం, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఫుల్ గాజులు వేసుకొని మెహందీ పెట్టుకొని చాలా కోరికగా ఉండేదన్నమాట, చేసుకోవాలి చేసుకోవాలని. ఎప్పుడైతే నాకు ఇలాగ పిల్లలు పుట్టట్లేదు, అంటే నైన్టీన్ ఇయర్స్ అంటే మాటలు కాదు కదండి, పిల్లలు పుట్టట్లేదు, ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది చాలా వెయిట్ చేశాను అనమాట. నా ఫేస్ ఈరోజు కొంచెం మీకు డిఫరెంట్గా అనిపించవచ్చు, ఎందుకంటే ఇక్కడ సరే అదంతా వదిలేయండి. కానీ అయితే చాలామందికి ఆ కోరిక ఉంటుంది అనమాట, శ్రీమంతం చేసుకోవాలి. నాకు కూడా అలానే పెళ్ళి అయితే నాది చాలా బ్యాడ్గా అయ్యిందనమాట, చాలా అంటే చాలా. ఆ ఏజ్ కూడా చాలా తక్కువ కాబట్టి నాకు అంటే అంతగా నాకు తెలియదు కదా, సో అందుకనేసి అంతగా తెలియలేదు. పెళ్ళి అని చేసుకోవాలి గ్రాండ్గా ఇది అది అని కోరిక ఉండేది కాదు. కానీ శ్రీమంతం మాత్రం ఎప్పుడు కూడా అది మనసులో ఉండిపోయేది అనమాట. శ్రీమంతం ఎలా చేసుకుంటే బాగున్ను, అలా చేసుకుంటే బాగున్ను అనేసి. అంటే నాకు ఎక్కువ గాజులు, ఫుల్ గాజులు వేయాలి. ఆ గాజులు శ్రీమంతంలో వేసిన తర్వాత అండి, అది నైన్త్ మంత్ అంటే బేబీ పుట్టిన వరకు ఎప్పుడైతే ఆపరేషన్ తీసుకెళ్తారో అప్పటి వరకు అది గాజులు తీయలేదు. తీసి అంటే తీసి వచ్చంట, బట్ మా ఇంట్లో నేను ఎప్పుడు అలా తీయలేదనమాట. అదొకటి నాకు సెంటిమెంట్ ఉండిపోయింది. నెక్స్ట్ ఇంకోటి, నాకు బాగుంది కదా, నాకు ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, అదొక కోరిక ఉండేదనమాట. అది అలా ఉంచాను. అప్పటికి శ్రీమంతం కూడా చాలా ఎక్కువ అంటే వెయిట్ ఎక్కువ పెరిగిపోయినా దానివల్ల వెయిట్ పెరిగిపోయినా దా వెయిట్ పెరిగిపోవడం వల్ల గాజులు కూడా చాలా పెద్ద పెద్ద వచ్చాయి. ఇప్పుడు ఆ గాజులు వేసుకుంటే అసలు చాలా లూజ్గా ఉన్నాయి అన్నమాట. సో అది ప్రతి ఒక్క ఆడపిల్లకి శ్రీమంతం అనేది ఒక డ్రీమ్ నిజంగానే. అది చెయ్యి అంటే అవ్వాలి, గ్రాండ్గా అవ్వాలి అని ఒక కోరిక ఉంటుంది అనమాట. సో నాకు కూడా అలానే ఉండేది కోరిక. మా ఆయన అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. అది మీకు అంటే నాకు నా దగ్గర వీడియోస్ అయితే ఏం లేవు, ఆ ఫొటోస్ మాత్రమే ఉండాలి. ఆ ఫొటోసే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. వీడియోస్ అంటే పాప బర్త్డేకి కూడా వీడియోస్ ఎందుకు తీయలేదంటే, వీడియోస్ ఏంటంటే క్యాసెట్ ఇక్కడ అక్కడ పడిపోవచ్చు కదా, ఉండిపోవచ్చు కదా. ఆ ఫొటోస్ అంటే అలాగా చూసుకోవడానికి అవుతుంది, ఇంకా దాన్ని ఆల్బమ్ కూడా చేసుకోవచ్చు కదా అని ఫొటోసే తీసుకున్నాను అనమాట.
అందులో వీడియోస్లోని కొన్ని కొన్ని బ్లర్గా వస్తాయి, మీకు నేను చూపిస్తాను, ఒకసారి మీరు చూసేయండి. హలో అండి అందరికీ, ఇవి నా శ్రీమంతం ఫొటోస్ అండి. అది చాలా జాగ్రత్తగా ఉంచుకున్నాను. ఆ ఒళ్ళు వల్ల అసలు చూడండి, అసలు పొట్ట కూడా అంత కనిపించదు. ఎందుకంటే చాలామంది చెప్తారు బేబీ గర్ల్ అయితే పొట్ట ఎక్కువగా కనబడదు, బేబీ బాయ్ అయితే సూదిగా కనబడుతుంది అని అంటారు. కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు. అంటే నా కడుపు అంటే నాది కొంచెం పొట్ట అంటే ఫ్యాట్ కదా నాది ఎక్కువగా, అందుకనేసి అలా ఉన్నాను అనమాట. చాలా లావుగా అయిపోయాను అసలు. ఇంత ఒక్కొక్క ఫొటోస్లోని బాగున్నాను, ఒక్కొక్క ఫొటోస్లో అయితే పూర్తిగా వాళ్ళు దయ్యంలా చేసేసారు. ఇగోండి ఈ సారి సామాన్లు పిండి వంటలు అన్నీ మా ఆయన తెప్పించారనమాట. అంటే మమ్మీ వాళ్ళు అంటే అమ్మ కన్నోరు తరపున ఇవ్వాలి కదా, కానీ మమ్మీ వాళ్ళు ఇవ్వలేరు అనేసి మా ఆయన అన్నీ పెట్టుకున్నారు, అన్నీ చేసుకున్నారనమాట. ఫంక్షన్కి సంబంధించి అక్కడ అంటే భోజనాల్లో ఖర్చు అదంతాను. ఇక్కడ చూడండి వాళ్ళ బావగారు అతను, మా ఆయనకేమో బొట్టు అలా పెట్టి అంటే కొంచెం ఆస్కలు ఆడుతున్నారు అనమాట. వీళ్ళందరూ పలాసలో ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలన్నమాట వాళ్ళందరూను. వాళ్ళు అంటే విలేజ్ అంటే విలేజ్ లుక్ అలానే కదండి. నేను ఎంత బాగా రెడీ అయ్యి వస్తే మొత్తం బొట్టు పెద్ద బొట్టు పెట్టేశారు, ఏదో అమ్మూరికి పెట్టినట్టు పెద్ద బొట్టు, మళ్ళీ నిలువు బొట్టు, అంతా అంత ఫేస్ మొత్తం పాడైపోయింది. అదంతా నేను పట్టించుకోలేదు, కానీ అదంతా నా డ్రీమ్ అండి. నాకు ఆ శ్రీమంతం చేయడం, ఆ గాజులు వేయడం అదంతా మా ఆయన నేను ఎప్పుడు మాట్లాడుకునే ఉండేవాళ్ళు అనమాట. నాకు శ్రీమంతం చేస్తే ఎలా ఎలా చేసుకోవాలని. ఎప్పుడైతే ఇయర్స్ అలా దాటుతుందో నాకు కొంచెం భయం వేసింది అనమాట, ఏమో నాకు అవుతుందా లేదా అనేసి. ఇద్దరం భయపడ్డాం. ఇగో ఈ గాజులు వేస్తుంది మా చిన్నక్క. చిన్నక్క అంటే పెద్దమ్మ కూతురు, వాళ్ళ అంటే పెద్దమ్మ కూతురు తను. ఇక్కడ మా బావగారు ఉన్నారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అనమాట. వీళ్ళు చుట్టాలండి, అంటే పాతపట్నం అక్కడ ఉంటారు. తను మా ఆడపడుచు కూతురు, మా ఆడపడుచు చనిపోయారు కరోనాలోని. వీళ్ళందరూ పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు వాళ్ళందరూ అనమాట. అది చూడండి నాకు ఎలా చేస్తారు. అప్పటికి పాపం తను నా బొట్టు అదంతా చెరుపుతుంది, చాలా పెద్ద పెద్దగా పెట్టేస్తారు. చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తున్నాను అంటే కన్నవారి తరపు నుంచి చీర ఇవ్వాలి కదా, మా అక్కేమో నాకు హారతి ఇచ్చేసి చీర పెడుతుంది అనమాట. వీళ్ళేమో పళ్ళు గట్ట ఇవన్నీ నేను పళ్ళదానం ఇస్తున్నాను. ఒక మామగారు ఉంటారు, మీకు చూడండి చాలా ఏజ్డ్ అనమాట. అతను చెప్ ఆవిడ చెప్తారనమాట, అంటే ఇది మీకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది, మీరు కూడా అంటే వింటే అంటే మీకు హెల్ప్ అవుతుందనే చెప్తున్నాను. ఏంటంటే మనం కడుపుతో ఉండేటప్పుడంట ఫ్రూట్స్ ఎవరికి కూడాను మన చేతితోనే ఇవ్వకూడదంట. అది ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా ఎవరికైనా కూడాను ఫ్రూట్స్ అనేది మన చేతితో అసలు ఇవ్వే ఇవ్వకూడదంట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొబ్బరికాయ కొట్టకూడదు అనేసి అన్నారండి. నాకు తెలిసినవి ఈ రెండు నా నాకు వాళ్ళు చెప్పారు, అదే నేను మీకు చెప్తున్నాను. ఇగోండి ఇదంతా సారీ చాలా అంటే చాలా బాగా అయింది అసలు, నేను అనుకోలేదు అంత గ్రాండ్గా అవుతుంది అనేసి. అన్నీ అయిపోయిన తర్వాత నేను మా ఆయన మేమందరం మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎంత గ్రాండ్గా అయిందంటే ఏదో సింపుల్గా అవుతుందేమో అని అనుకున్నాం. కానీ ప్రతిదీ అండి శ్రీమంతం దగ్గర నుంచి అంటే నా లైఫ్లోని, ఎందుకంటే పెళ్ళి ఇదంతా సరిగ్గా జరగలేదు. మా ఇంట్లో మొదటి ఫంక్షన్ అంటే ఇదే శ్రీమంతం. నెక్స్ట్ ఏమో బారసాల. బారసాల అంటే కొంచెం సింపుల్గా చేసాం అనమాట. కొంచెం కరోనా గట్టా ఉండడం, పాపకు మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అనేసి అందుకని చాలా సింపుల్గా చేసాము. ఇంకా బారసాల నార్మల్గా అయిపోయింది. మొన్న బర్త్డే చేసాం కదా, అదొకటి గ్రాండ్గా అయింది. ఇది శ్రీమంతం కూడా అంత గ్రాండ్గా అనలేను కానీ అంటే అంత ఖర్చు ఇప్పుడు ఆ పుట్టినరోజుకి పెట్టే ఖర్చుకి కంపేర్ చేసుకుంటే చాలా తక్కువే, కానీ బాగా అయింది. చాలా సంతోషంగా ఏ గొల్లు గొడవ లేకుండా. మా సంజు చూడండి ఎంత సన్నంగా ఉన్నాడో అసలు ఇక్కడ, ఇప్పుడు లావు అయిపోయాడు. ఇది మా ఇంకో పెద్దమ్మ వాళ్ళ పెద్ద కూతురు అనమాట, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు. ఈ పక్కన డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా ఆడపడుచు కూతురు, చెప్పాను కదా తను కరోనా చనిపోయారని. ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు, వీళ్ళకి ఒక పాప ఉండేదండి. అంటే మా అక్క వాళ్ళ అంగన్వాడీ, అది చిన్న స్టోరీ. మా అక్క వాళ్ళ అంగన్వాడీ దగ్గర పాప ఉంటే మా అక్క ఏమో నాకు పిల్లలు లేరు కదా అని కొంత దానికి కూడా కొంచెం ఉంటే సరదాగా ఉంటుంది, లేకపోతే ఎప్పుడు ఏదో ఆలోచించుకుని ఉంటుంది కదా అనేసి ఆ పాపను తీసుకొచ్చి మా దగ్గర వదిలిందనమాట. వదిలితే ఆ పాపకి ఎయిట్ మంత్స్ అలా ఉంటే మా దగ్గర వదిలింది. ఆ పాపకి మా ఇంట్లోనే అన్నం పెట్టడం, అంటే స్నానం చేయించడం, జడలు వేయడం అన్నీ నేనే చేసేదాన్ని ఫుల్గా. వాళ్ళ అమ్మ అయితే పూర్తిగా వదిలేసేది అనమాట. అయితే తెల్లవారు తీసుకొచ్చి మా అక్క వదిలితే మళ్ళీ సా రాత్రి వెళ్ళేది, సాయంత్రం కూడా కాదు రాత్రి వెళ్ళేది. ఆ పాపకి ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వచ్చింది. తను తన అంటే వాళ్ళ అమ్మ సరిగ్గా పట్టించుకోకపోవడం ఇదంతా జరగడం వల్ల తను అంటే లేదనమాట. ఇంకా తను లేదు. ఏ మంత్లో అయితే తనది అలా జరిగిందో అంటే డెత్ అయ్యిందో ఆ మంత్లోనే పాప నా కడుపులో పడిందనమాట. వాళ్ళకి అంటే నమ్మకం ఏంటని ఆ పా ఆ పాప చెప్పిందనమాట, ఇంకో ఎవరి మీదకో వచ్చి అయితే నేను దేవి పిన్ని వాళ్ళ కడుపులో పుడతాను, లేకపోతే వాళ్ళు బుజ్జి పిన్ని ఎవరో ఉన్నారు వాళ్ళ కడుపులో పుడతాను అలాగేదో చెప్పారంట. అయితే ఆ మంత్లోనే పాప నా కడుపులో పడడం, మళ్ళీ పాప ఎప్పుడైతే ఏ ఈ అంటే ఏ మంత్లో అయితే డెత్ అయ్యిందో అదే డేట్న పాప పుట్టడం, ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న పుట్టడం, వాళ్ళకి అదంతా ఒక దీనిగా ఉండేదన్నమాట నమ్మకంగా. అయితే హాస్పిటల్కి వచ్చి పాప మీద పడి ఆడవడం అదంతా చేస్తే నాకు ఇంకా భయం వేసి మరి ఇంకా రా అంటే అంటే ఏ తల్లికైనా భయం ఉంటుంది కదండి, ఎవరికో ఏమో నాకు తెలియదు కానీ మనకి ఎవరికైతే లేట్గా సంతానం కలుగుతుందో వాళ్ళకైతే ఇంకా భయం ఉంటుంది. ఆవిడ వస్తే నేను పరిగెట్టి లోపలికి వెళ్ళిపోయేదాన్ని, అంటే ఆవిడ వస్తున్నారు మళ్ళీ ఏదన్నా చేస్తారేమో పాపని అంత భయపడిపోయేదాన్ని అనమాట. మా ఆయన అన్ని అనేవారు, నువ్వు వెళ్ళి లోపలికి నేను చూసుకుంటానులే అని, అంత ప్రొటెక్ట్గా ఉండేవారు అనమాట అతను. చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. ఇది నా శ్రీమంతం స్టోరీ.